మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మన దగ్గర ఉన్న గోమాతలకి మనకు కూడా అక్కడ నివాసం ఏర్పాటు చేయాలనే ఆలోచనతో మనం తాటాకు ఏదైతే ఉందో తాటి చెట్టు నుంచి అది మనం తీయించుకోవడం జరిగింది నిన్న. ఈరోజు మనం తాటాకు ఏదైతే ఉందో అది మనం మడదొక్కుకోవడం జరుగుతుందండి. మడదొక్కడం ఏంటంటే ఇది మొత్తం కూడా ఇట్లా తొక్కేస్తేనండి మనకు కుట్టుకోవడానికి అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీరు గమనిస్తే కొంతమంది మిత్రులు ఏమంటారంటే కమ్మ నరికేసి తొక్కొచ్చు కండి అంటారు. కమ్మ నరికేసి తొక్కితే ఏమవుతుందంటే మళ్ళీ దాని మీద ప్రత్యేకమైన బరువు పెట్టవలసిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే కమ్మ ఇలా ఉంచేసండి ఇట్లా అనుకూలంగా మనం తొక్కున్నాము, ఈ బరువుకి తాటాకు మీద పడి అట్లా అనడం జరుగుతుంది. మనం రేపు కమ్మలు కూడా అండి, ఇదిగోండి ఇక్కడ మీరు చూసుకుంటే, ఇక్కడ చూపించండి, ఇక్కడ చూసుకుంటే ఇట్లా మనం వరుసనే ఈ కమ్మ నరికితే ఇది ఖాళీ వస్తుంది, ఈ కమ్మ నరికితే అది ఖాళీ వస్తుంది.